కాంగ్రెస్ పార్టీకి తీన్మార్ మల్లన్న రాజీనామా చేయబోతున్నాడా అనేటువంటి వార్త వినపడతా ఉంది. ఎందుకు ఈ వార్త వినపడతా ఉందంటే, తాజికిస్తాన్లో ఇలా బీసీ సంఘాల మీటింగ్ జరిగింది. బీసీ ఇంటలెక్చువల్ ఫోరం పేరుతో ఒక మీటింగ్ని తాజికిస్తాన్లో కండక్ట్ చేయడం జరిగింది. ఆ మీటింగ్లో కాంగ్రెస్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న పాల్గొనడం జరిగింది. బడ్జెట్లో కానీ పార్టీ పదవుల్లో కానీ బీసీలకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని లేవనెత్తడం జరిగింది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పరిపాలన తర్వాత, అంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక బీసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతున్నటువంటి వాదన్ని తీన్మార్ మల్లన్న లేవనెత్తాడు. సో నాకు బీసీలు మాత్రమే ముఖ్యం. ఇప్పుడు ఒక తీన్మార్ మల్లన్న మాటలోనే మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఇవాళ తాజికిస్తాన్లో జరిగినటువంటి మీటింగ్లో
తీసుకొని పో, నాకు బీసీలే ముఖ్యం, నాకు బీసీలే ముఖ్యం. కానీ నేను నా వ్యక్తిగత ప్రయోజనాలు ఆశించి కాదు ఇక్కడికి వచ్చింది. ఇది బీసీ సమాజం కోసం వచ్చిన, బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకుపోవాలని వచ్చిన సోదరులారా, మా రాహుల్ గాంధీ గారు చెప్పిండు నలభై రెండు శాతం రిజర్వేషను స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్లస్ కులగణన అని చెప్పిండు. మా రాహుల్ గాంధీ గారిని గెలిపించడం కోసం వచ్చిన ఇక్కడికి, మా రాహుల్ గాంధీ గారిని ఎట్టి పరిస్థితుల్లో ఓడని మరి ఈ అంశంలో అని చెప్పి వచ్చిన. ఇవాళ చాలా విషయాలు ఉన్నాయి సోదరులారా. ఎంత పెద్ద కుట్ర అంటే, కనీసం ఈశ్వరయ్య సార్ ఉన్నాడా పోయిండా సార్? నేను పోయి ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ చేసిన, ఏమనంటే sir advocate general, additional advocate general మా బీసీలు ఒక్కడు లేడు సార్, ఒక అవకాశం ఏంటంటే మనకి ఇచ్చే ఇంట్రెస్ట్ లేదని చెప్పిండు సార్. మనకి ఇచ్చే ఇంట్రెస్ట్ లేదన్నారు. అంటే దాని అర్థం ఏంది నాకు అర్థం కాలే. అంటే ఇద్దామనుకుంటుర్రా లేదా, బీసీలు చిన్న చూపా, బీసీల ఓట్లు కావాలి, బీసీలు పెట్టేటువంటి బిచ్చం కావాలి, కానీ బీసీ
సో చూశారు కదా, సీఎం రేవంత్ రెడ్డి మీద తీన్మార్ మల్లన్న హాట్ కామెంట్ చేశారు. నేను బీసీల కోసం రిప్రజెంటేటివ్స్ ఇవ్వడానికి పోతే బీసీలని రేవంత్ రెడ్డి గారు అవమానించారు అనేలా మల్లన్న కామెంట్స్ మీరు విన్నారు. అదే కాదు,
మాత్రం అవకాశాలు వద్దా? ఇదెక్కడ అన్యాయం, ఇదెక్కడ అన్యాయం? వారికి చౌరస్తారా ఎక్కడ ఉండాలి సార్? టాపెస్ట్ ప్లేస్ లో.
ఇంకో మాట కూడా చెప్పారు. వాస్తవానికి బీసీలకి అంటే ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్లు ఇవ్వద్దు అని చేత సుప్రీంకోర్టులో కేసు వేపించింది కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జానారెడ్డి, స్వప్నారెడ్డి ద్వారా కేసు వేపించారు. అందుకే నా బీసీలని కాంగ్రెస్లో స్కిప్ చేపిస్తున్నారు అనేటువంటి హాట్ కామెంట్స్ కూడా చేశారు. అంటే కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జానారెడ్డి మీద కామెంట్ చేశారు, సీఎం రేవంత్ రెడ్డి మీద కామెంట్ చేశారు. సో ఏమైనా కాంగ్రెస్ పార్టీని విడిచే ఆలోచనలో తీన్మార్ మల్లన్న ఉన్నారా? బీసీల కోసం కాంగ్రెస్ పార్టీని పదవిని వదిలిపెడుతున్నారని చెప్పబోతున్నారా అనేటువంటిది మనకి కీలకంగా కనపడుతుంది. నేను మంత్రి పదవి ఇచ్చినా తీసుకోను, బీసీలకు న్యాయం చేయటం మాత్రమే నాకు కావాలి అనేటువంటి పదాన్ని కూడా మీరు ఇందాక చూశారు. కాబట్టి తీన్మార్ మల్లన్న ఇవాళ తాజికిస్తాన్ హోటల్లో జరిగినటువంటి ఒక మీటింగ్లో, బీసీల మీటింగ్లో చాలా కీలకమైన పాయింట్స్ మాట్లాడారు. ఇంకోటి ఏంటంటే ఇదే మీటింగ్లో శ్రీనివాస్ గౌడ్ ఎవరైతే మాజీ మంత్రి, బీఆర్ఎస్ నాయకులు, అతనితో కలిసి స్టేజీని పంచుకోవడం జరిగింది. నాకు శ్రీనివాస్ గౌడ్కు ఎలాంటి పంచాయతీ లేదు, ల్యాండ్ పంచాయతీలు ఇంకో పంచాయతీ లేదు, కేవలం పార్టీ తగాదా మాత్రమే ఉంది. కానీ మేమంతా పార్టీలు పక్కన పెడతాం, మాకు బీసీలు మాత్రమే ముఖ్యం. సో బీసీ సంఘాలు కనుక ఒక్క పిలుపునిచ్చేస్తే రాజకీయాన్ని వదిలేసి బీసీల కోసం ఐక్యంగా పోరాటాన్ని సిద్ధమైనటువంటి పిలుపుని తీన్మార్ మల్లన్న ఇచ్చారు. అంటే ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పెట్టిన బడ్జెట్లో బీసీలకు అన్యాయం జరిగిందని, కాంగ్రెస్ ఇచ్చిన పదవుల్లో బీసీలకు అన్యాయం జరిగిందని, రేవంత్ రెడ్డి పరిపాలనలో బీసీలకు అన్యాయం జరుగుతుందనేటువంటి ఒక వాదనని తీన్మార్ మల్లన్న లేవనెత్తారు. అంటే దీన్ని బట్టి అంటే రేవంత్ రెడ్డి పరిపాలన పట్ల తీన్మార్ మల్లన్న వ్యతిరేకతని వ్యక్తపరుచున్నారా? ఇంకో మాట కూడా అన్నారు ఆ మీటింగ్లో, రేవంత్ రెడ్డి కావాలా బీసీలు కావాలంటే నేను బీసీలని తెచ్చుకుంటాను అని చెప్పేసి అనే మాట కూడా, అంటే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీన్మార్ మల్లన్న గొంతు ఎత్తబోతున్నాడా అనేటువంటి ఒక మీమాంస కూడా వాస్తవంగా ఎత్తుతాడా అనేటువంటి ఆలోచన ఉంది. ఆల్రెడీ ఎత్తాడు. ఈ మీటింగ్లో రేవంత్ రెడ్డి నేను ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోతే బీసీలను అవమానించాడని చెప్పడం కావచ్చు, రేవంత్ రెడ్డి కావాలా బీసీలకు కావాలంటే నాకు బీసీలే కావాలని విధానం చెప్పడం కావచ్చు, జానారెడ్డి బీసీలకు వ్యతిరేకంగా కేసు వేయించాడు అని చెప్పేసి చెప్పడం కావచ్చు. కాబట్టి ఈ మొత్తం పరిణామ క్రమంలో కాంగ్రెస్కి వ్యతిరేకంగా తీన్మార్ మల్లన్న తయారవుతున్నాడా అనేటువంటిది. ఈ మధ్యకాలంలో నిరుద్యోగుల కోసం కూడా ఒక గళాన్నెత్తే ప్రయత్నం చేశాడు తీన్మార్ మల్లన్న. మనం చూసాం, అవసరమైతే నా పదవికి రాజీనామా చేస్తా, నిరుద్యోగుల పక్షాన్ని నేను ఉంటా అనేటువంటి కామెంట్ కూడా చేశారు ఈ మధ్యకాలంలో నిరుద్యోగులు చేసిన ఆందోళన మీద. కాబట్టి తీన్మార్ మల్లన్న మరోసారి ప్రతిపక్ష గొంతు కాబోతున్నాడా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఫైట్ చేయబోతున్నాడా? వాస్తవానికి తీన్మార్ మల్లన్న గతాన్ని కనుక పరిశీలిస్తే అతను గతంలో అనేక రాజకీయ పార్టీలో పనిచేశారు. కోదండరాం పెట్టినటువంటి తెలంగాణ జనసమితి పార్టీలో కానీ, తర్వాత బీజేపీలో కానీ, ఆమ్ ఆద్మీలో కూడా గతంలో చేరతారని వార్తలు మనం చూసాం. తర్వాత తనకు తనుగా సొంత రాజకీయ వేదికను ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేశారు. తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అయ్యారు. సో కాంగ్రెస్ పార్టీలో కూడా ఎమ్మెల్యే టికెట్ కోసం చాలా ప్రయత్నించారు. ఆ రోజు విప్లవం జరిగింది. తర్వాత ఎమ్మెల్సీగా ఆయన ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఎన్నికవడం జరిగింది. ఈ విషయంలో నేను ఎమ్మెల్సీ గెలవకుండా చేసే దానికోసం కూడా అనేక మంది అనేక కుట్రలు పన్నారు అంటూ కూడా హాట్ కామెంట్ చేశారు తీన్మార్ మల్లన్న. కాబట్టి బీసీల కోసం అని చెప్తూ తీన్మార్ మల్లన్న వాస్తవం ఏంటంటే ఇప్పటికే మనం కాంగ్రెస్లో చూస్తా ఉన్నాం, బీఆర్ఎస్ నుంచి చేరిన పది మంది ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్యేలు బండ్ల కృష్ణమోహన్ కానీ, తర్వాత కాలం యాదయ్య కానీ, తర్వాత తెల్లం వెంకట్రావు కానీ, తర్వాత సంజయ్ కుమార్ కానీ, వీళ్ళంతా తిరిగి మళ్ళా బీఆర్ఎస్ కూటికి చేరిపోతున్నారన్న వార్తలు వింటున్న సమయంలో సో కాంగ్రెస్కి మరో షాక్ తీన్మార్ మల్లన్న రూపంలో రాబోతుందా అనేటువంటిది. తీన్మార్ మల్లన్న గట్టి గొంతుక, జర్నలిస్టుగా, తర్వాత అనేక వాయిస్ల ద్వారా ఆ రోజు కేసీఆర్కి వ్యతిరేకంగా వాయిస్ వినిపించారు. కాకపోతే కాంగ్రెస్ పార్టీలు మారటంతో కొంత తీన్మార్ మల్లన్న క్రెడిబిలిటీ దెబ్బతిన్న మాట వాస్తవమే.
అనేక రాజకీయ పార్టీలు రాజకీయ వేదికల మీద ఒక చోట స్థిరంగా ఉండడు, ఒక సిద్ధాంతంతో స్థిరంగా పనిచేయడు అనేటువంటి ఒకదాన్ని తీన్మార్ మల్లన్న కట్టుకున్న మాట వాస్తవమే. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తోటి రేవంత్ రెడ్డి సర్కార్ తోటి తాడో పేడో బీసీ తరపున తేల్చుకోవడానికి తీన్మార్ మల్లన్న సిద్ధమయ్యారనేటువంటి ఒక ఆలోచన అయితే నడుస్తూ ఉంది. అది కూడా తీన్మార్ మల్లన్న ఇవాళ చేసిన కామెంట్స్ రీత్యా నాకు మండలిలో వాయిస్ ఇవ్వట్లేదు అనేది కూడా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశాడు. నాకు మైక్ ఇచ్చారు, నేను మైక్ ఇచ్చినప్పుడు బీసీల పక్షానే ఉన్నాను, కానీ మళ్ళీ మైక్ ఇస్తారో లేదో తెలియదు, ఇస్తే మాత్రం బీసీల పక్షానే ఉంటాను అనే మాట కూడా చెప్పే ప్రయత్నం చేశాడు. సో అక్కడ కూడా రాజకీయ పెత్తనం నడుస్తూ ఉంది, బీసీల కోసం ఉద్యమం చేయాల్సిన అవకాశం ఉంది. సో మీరు గనక పిలిపిస్తే ఏ క్షణమైనా నాకున్న అన్ని పదవుల్ని వదిలేసి ఖచ్చితంగా మీతో కలిసి నడుస్తాను, మీకోసం నడుస్తాను అనేటువంటి ఒక సంకేతాన్ని తీన్మార్ మల్లన్న పంపించాడు. వాస్తవానికి ఏంటంటే తీన్మార్ మల్లన్న చేసిన చేసే రకమే. ఒక వేత్తున ఆలోచనలు చేస్తే తనకే ఒక పేరు వస్తుంది, ఇమేజ్ వస్తుంది, లేదో బీసీలకు ఏదో ఒక రాజకీయ వేదిక దొరికిద్ది అని చెప్పేసి ఆలోచన వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకత వ్యక్తమవుతుంది అని అనుకున్నప్పుడు తీన్మార్ మల్లన్న చేయటానికి ఏమి వెనకాడే వ్యక్తి కాదు. ఎందుకంటే ఆయన గతంలో కూడా నేను బీజేపీకి అధికారం ఇక్కడ వచ్చే పరిస్థితి లేదు అనుకున్న తర్వాత కేసీఆర్ని వ్యతిరేకించడం కోసం వాస్తవంగా మొదటి తీన్మార్ మల్లన్న టార్గెట్ కేసీఆర్ ప్రభుత్వం దించడమే. ఆ తీర్మ కేసీఆర్ ప్రభుత్వం మీద అనేకమైనటువంటి అచంచలమైన అలుపెరగని పోరాటాన్ని తీన్మార్ మల్లన్న చేశాడు. ఏ మాటకా మాట ఒప్పుకోరు దాన్ని. సో ఆ చేసే కాలక్రమంలోనే అనేక రాజకీయ పార్టీల మీద, రాజకీయ వేదికల మీద తీన్మార్ మల్లన్న కనిపించాడు. ఒకటే టార్గెట్, టీజేఎస్ పార్టీ వేదిక మీద కనపడ్డా, బీజేపీ వేదిక మీద కనపడ్డా, ఆమ్ ఆద్మీ వేదిక మీద కనపడదామనుకున్నా, కాంగ్రెస్ వేదిక మీదకి రే తీన్మార్ మల్లన్న చేరిన టార్గెట్ అంటూ కేసీఆర్ అధికారం దింపడమే. ఒక టైంలో కేసీఆర్ మీద పోటీ చేస్తాను నేను, నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఇవ్వండి అని కూడా అడిగినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. సో కేసీఆర్ అధికారం దింపడం కోసం వాయిస్గా పనిచేశాడు. సో ఆ ఎన్నికల్లో ప్రచారంలో పాల్గొన్నాడు. తర్వాత మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవటం అయితే జరిగింది. ఆ ఎన్నిక సమయంలో కూడా చాలా దోబుచ్చులాట జరిగింది. సో ఏది ఏమైనా సరే ఇప్పుడు తీన్మార్ మల్లన్న మరోసారి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండబోతున్నారా telangana రాజకీయాల్లో? ఒకనాడు కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసిన పోరాటంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న మరోసారి వార్తల్లోకి ఎక్కబోతున్నాడు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగానే ఉండి హార్డ్ కామెంట్స్ చేయడం ద్వారా ఇలా ఉండబోతున్నాడు అనేటువంటిది మనకు కనపడుతున్న విషయం.